హాయ్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు నిన్న బ్లౌజు బ్యాక్ పార్ట్ కటింగ్ కొలతలు కొలిచి అలా వదిలేసామండి, కటింగ్ వేయలేదు. ఇప్పుడు కట్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసుకుందాం. క్రాస్ ఇలా వేసుకోవాలి. 2 ఇంచెస్ ఇలా మడత పెట్టుకోవాలండి. ఇంకోండి 2 ఇంచెస్. శుద్ధ డీస్ ముక్క, కత్తిరి, టేపు ఉంటే సరిపోద్దండి బ్లౌజ్ కట్ చేసుకోవడానికి. కింద ఆనవాలు పడుతుంది. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ ఇలా కొలుచుకొని చూసుకోవాలి. 6 ఇంచెస్ వచ్చిందండి. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులోకి పోతుంది కనుక 6.5 ఇంచులు పెట్టుకోవాలండి. ఒక హాఫ్ ఇంచు పెంచుకోవాలండి.
ఇక్కడ ఇలా రౌండ్ తిప్పేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ తీసేద్దాం. ఇలా ఇక్కడి నుంచి బాగా సాగదీసి లాగేయకూడదండి, మామూలుగా నార్మల్గా చూడాలి. ఇక్కడికి ఇదిగోండి, ఈ ఉక్సులు ఉంటాయి కదండి, 4 ఉక్సులు. ఈ ఉక్సులు ఉన్న దగ్గరికి 4 ఉక్స్ దగ్గరికి ఇలా చిన్నది పెట్టుకోండి. ఇదిగోండి బ్లౌజ్ వెనకాల గీత పడింది కదండి. 1 మీటర్ క్లాత్ తీసుకోవాలండి. 80 పాయింట్లు అయితే సరిపోవట్లేదు, అతుకులు వచ్చేస్తున్నాయండి. అతుకులేసి మనం కుట్టినా సరిపెట్టినా కానీ వాళ్ళకి నచ్చ చెప్పలేం. అతుకులు వేసేసారంటారు కానీ ముక్క సరిపోకుండా ఇచ్చారని అనరండి. 3 ఇంచెస్ దగ్గరికి ఇలా పెట్టుకుని ఇలా రౌండ్ తిప్పుకోవాలండి. ఇక్కడ కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ క్రాస్. ఇప్పుడు మన షేప్ బెల్ట్ ఎంత ఉందో కొలుచుకోవాలండి. ఇలాగా 8.25 ఇంచులు వచ్చింది. ఇక్కడ 2.5 ఇంచీలు తీసేయాలండి. 4, 6, 8.25 ఇంచీలు, 2 ఇంచెస్ ఖర్చులు సరిపోయిందండి. సరిపోకపోతే కనుక ఇక్కడ కొంచెం ఒక హాఫ్ ఇంచు పెంచుకొని ఇలా గీసుకోవాలండి. సరిపోద్దండి మ్యాక్సిమం. సరిపోకపోతేనే గీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అయిపోయిందండి. కట్ చేసుకుందాం ఇప్పుడు.
ఇందాక 1.25 ఇంచు ఇక్కడ తీసుకున్నాం కదండి బ్యాక్ పార్ట్కి, ఒక హాఫ్ ఇంచ్ ఇంకా దానికంటే లోతుగా తీసుకోవాలండి. బ్లౌజ్ ఫ్రంట్ బ్యాక్ కటింగ్ అయిపోయిందండి. ఇక్కడ మెడ జారిపోకుండా ఒక హాఫ్ ఇంచ్ ఇలా క్రాస్ తీసుకోవాలండి. బ్యాక్ పార్ట్ 4 ఇంచెస్ దగ్గరికి బ్యాక్ పార్ట్ అండి ఇది. 4 ఇంచెస్ దగ్గర నుంచి పావు ఇంచు ఇటు, పావు ఇంచు ఇటు తీసిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఇలా క్రాస్ తీసుకుంటే భుజాలు అనేవి జారిపోకుండా ఫ్రంట్ పార్ట్లో ఒక పావు ఇంచు కొద్దిగా పైన మాత్రమే కొద్దిగా ఇలా క్రాస్ తీసుకుంటే భుజాలు జారవండి. రేపు హ్యాండ్స్ షేప్ బెల్ట్ చెప్తాను.